దీనికి పరిష్కారం ఏంటంటే ఉన్న కరెన్సీ మొత్తము రద్దు చేసేసి ఒక న్యూ వరల్డ్ కరెన్సీ క్రియేట్ చేయాలి.
ఓకే.
అది వన్ వరల్డ్ గవర్నమెంట్ చేస్తుంది, వాళ్ళు చేస్తారు, వాళ్ళతో సాధ్యమవుతుంది.
లోనే సాధ్యం.
సో ఈ ఆర్థిక సంక్షోభం అనేది అందరికీ ఉంది. ఏదో ఒకటి మన లిబియా లాంటి కంట్రీ, ఒకటి రెండు కంట్రీస్ తప్ప, బ్రూనై అండ్ లిబియా ఇట్లాంటి కంట్రీస్కి ఆర్థిక సంక్షోభం లేదు, అప్పన్నది లేదు వాళ్ళకి. లిబియాలో మరి మొన్న మొన్న గదాఫీ హయాంలో దేశ పౌరులందరికీ ఉచితంగా గవర్నమెంట్ ఇల్లు కట్టిస్తుంది, చదువు చెబుతుంది, ఎడ్యుకేషన్ ఫ్రీ, వాళ్ళు పెళ్లి చేసుకుంటే పెళ్లి గవర్నమెంటే చేస్తుంది, పెళ్లి చేసుకున్న వాళ్ళకల్లా ఇల్లు, ఒక ఉద్యోగం ఇస్తుంది. ఇంత సమృద్ధి కర్నల్ గదాఫీ రూల్లో. అట్లా బ్రూనై సుల్తాన్ కూడా richest man in the world, a small country, వాళ్ళకు ఎలాంటి ఆర్థిక సంక్షోభం లేదు. అట్లా ఒకటి రెండు కంట్రీస్ తప్ప most of the other countries ఒక ఫైనాన్షియల్ క్రైసిస్లో ఉన్నాయి. ఈ financial crisis will be another factor leading, pressurizing the world population and the governments to opt for a one world government. ఇట్లాగే తన్నుకుంటారు. ఇట్లా ఆర్థికంగా ఈ ఈగో ప్రాబ్లంతో నాకు లాభం రావాలి, నా దేశానికి నష్టం రాకూడదు అని ఈ కక్కుర్తితో ఏం చేస్తారంటే ఒకరినొకడు కొట్టుకొని కొట్టుకొని ఆఖరికి మొత్తం వ్యాపార రంగం అంతా కూడా కుప్పకూలిపోతుంది.
Tariff fighting.
ఇదంతా ఏంటంటే దారి తీస్తుంది అక్కడికి.
ఓకే.
ఒక టైట్ సిచ్యువేషన్లో అందరూ ఇరుక్కుపోతారు. ఇరుక్కుపోయి ఏమవుతుందంటే అసలు ఈ కరెన్సీ అనేదే వద్దు, ఒక వన్ వరల్డ్ కరెన్సీ ఉండాలి, వన్ వరల్డ్ గవర్నమెంటే చేయగలుగుతుంది. So we should have one world government. ఒకవైపు నిర్యుద్ధ ప్రపంచం కావాలి, ఏక చట్టము, ఒకే కరెన్సీ, ఒకే లా ఉన్నటువంటి ఒక ప్రభుత్వం కావాలి. అలాంటి కంట్రీ, అలాంటి ప్రపంచమే ఒక కంట్రీ కావాలి. అప్పుడు కానీ వనరులు అసలు మొత్తం మీద ఉన్న వనరులన్నీ అన్ని దేశాలకు సమానంగా పంచిపెట్టవచ్చు. అప్పుడు అందరి కరువు తీరుతుంది అనే ఒక ఫైనాన్షియల్ యాంగిల్లో నుండి అన్ని దేశాల అధినేతలు ఒత్తిడి చేసుకొచ్చి వన్ వరల్డ్ గవర్నమెంట్ పెడతారనమాట.
So this is the fulfilment of the Holy Bible. పరిశుద్ధ గ్రంథం చెప్పినటువంటి మాట నేను చెప్పింది కాదు, గ్రంథంలో చూసి నేను రాశాను. ఆర్థిక సంఘం
ఒక మాట రిఫరెన్స్గా చూపెట్టండి సార్ దీనికి సంబంధించింది.
ఇప్పుడు ఆ కరువులు అనేది దాని యొక్క ఇప్పుడు మొత్తం ఈ ప్రపంచములో ఉన్న ధనమునంతటిని కూడా యేసుప్రభు వారు ఒక పేరు పెట్టాడు దీనికి.
ఓకే.
దీనికి అన్యాయపు సిరి అన్నాడు లూకా సువార్త 16:11లో. కాబట్టి మీరు అన్యాయపు సిరి విషయములో
విషయం నమ్మకముగా ఉండని ఎడల సత్యమైన ధనమును ఎవరు మీ వశము చేయును?
అన్యాయపు సిరి అంటే అన్యాయము చేసి అక్రమంగా సంపాదించిన సిరి అని కాదు. ఈ ప్రపంచములో ధనము అనేదే అన్యాయం అనేది.
ఓకే.
ఇప్పుడు మానవుడే ధనం అన్నది సృజించెనురా, వాడు తానే దానికి బానిసాడని ఒక పాట సినీ కవి రాశాడు. దీన్ని కారల్ మార్క్స్ గారు కూడా అడ్రస్ చేస్తారు.
సార్.
చాలా దగ్గరకు వస్తాడని బైబిల్ సత్యానికి కారల్ మార్క్స్ గారు చాలా దగ్గరకు వస్తారు. German Jew and he knows the Bible. ఇప్పుడు బంగాళదుంపలు ఇన్ని రూపాయలు కిలో, టమాటాలు ఇంత, ఉల్లిపాయలు ఇంత, బంగారం ఇంత, వెండి ఇంత డిసైడ్. నువ్వు ఎవడు రా అసలు డిసైడ్ చేయడానికి? ఎవడు ఈ రెస్పాన్సిబిలిటీ తీసుకున్నాడు? ఎవరు అంటే ఎవడు కనిపించని భూతం, అది ఫ్యాంటమ్, తెలియదు. అసలు ఇది భూమిలో దొరికే సరుకులు, భూమిలో పండేటటువంటి కాయగూరలు, ఈ రిసోర్సెస్, ఇవన్నీ ఆహార ధాన్యాలు, భూమిలో దొరికే ఆయిల్ కానీ, విలువైన లోహాలు కానీ, దీన్ని ఎవడు అసలు దీనికి ఇంత రేట్ అని నిర్ణయిస్తున్నాడు? ఎవడో ఒకడు కబ్జా పెట్టాడు. భూమిలో ప్రకృతిలో నువ్వు పుట్టావు, నేను పుట్టాను, అది ప్రకృతిలో పుట్టింది. దాన్ని ఒకడు కబ్జా పెట్టుకొని ఇంకోటికి అమ్మడం ఏంటి? అందుకే కారల్ మార్క్స్ గారు ఏమంటారంటే, ప్రకృతిలో ఉన్నవన్నీ అందరికీ సమాన హక్కులు ఉండాలి, అందరూ సమానంగా అనుభవించాలి, అందరూ సాయశక్తులా కలిసి పనిచేయాలి, వచ్చే సంపాదన అందరూ సమానంగా పంచుకోవాలి. ఇది సమిష్టి వ్యవస్థ, ఆదిమ సమిష్టి వ్యవస్థ, ఆదిమ కమ్యూనిస్ట్ వ్యవస్థ, ఆదిమ కమ్యూనిజం అంటారు. ఆయన ఏంటంటే నాస్తికత్వం నమ్మారు కదా, కాబట్టి కోతులు మనుషులు అవుతున్నప్పుడు, మందలు మందలుగా జీవిస్తున్నప్పుడు అందరూ పోయి బయట ఆడేవాళ్ళు, తెచ్చుకునేదాన్ని అందరూ సమానంగా పంచుకునేవాళ్ళు. గొప్పవాడు బీదోడు ఎవడు లేడు. అది ఆదిమ కమ్యూనిజం మళ్ళీ రావాలి, అప్పుడే ఈ ప్రపంచం స్వర్గం అయిపోతుందని కారల్ మార్క్స్ గారు చెప్పారు.
ఓకే.
ఈ సమిష్టి వ్యవస్థ బైబిల్లో కూడా ఉంది. మొట్టమొదటి క్రైస్తవ సంఘం ఇలాగే చేసేవాళ్ళు, తమ ఆస్తిపాస్తులన్నీ అమ్మి ఒక దగ్గర పెట్టుకొని అందరూ సమానంగా అనుభవించారు.
బైబిల్లో నుండే, యేసు ప్రభులో నుండి ఆదిమ కమ్యూనిజం నేను నేర్చుకున్నాను కార్ల్ మార్క్స్ గారు చెప్పారు. కాబట్టి ఇప్పుడు ఏంటంటే డబ్బు అనేది ఉండడమే అన్యాయం. ఈ వస్తువుకి ఇంత, ఈ వస్తువుకి ఇంత అని చెప్పడం ఏంటంటే నువ్వు ఒక దౌర్జన్యం చేస్తున్నావు. నా దగ్గర మా దగ్గర బంగారం ఉంది, వెండి ఉంది, మా దగ్గర ఫలానా పంట పండింది, ఇంత రేటుకు అమ్ముతా నేను అన్నది నువ్వెవడో అసలు ప్రకృతిలో ఉన్నదానికి రేటు, నువ్వు సృష్టికర్తవు కాదు కదా. కనుక ప్రకృతిలో ఉన్నది అందరం పంచుకుందాం, దానికి రేటు కట్టినటువంటి దానివల్ల వచ్చిన డబ్బంతా కూడా అన్యాయపు సిరి. కాబట్టి ఇప్పుడు క్యాష్లెస్ సొసైటీ ఉండాలంటాడు మన మోడీ గారు కూడా. ఇదంతా అక్కడికే దారితీస్తుంది అన్నమాట.
ఓకే
కాబట్టి ఎప్పుడైతే ఈ వస్తువులకు మనము ధరలు నిర్ణయించి ఇంత కమ్ముతా అంత గుంట అనేది ఈ సిస్టమ్ ఉంటుందో, మెల్లిమెల్లిగా ఇది అన్యాయము కాబట్టి అన్యాయం ఎప్పటికీ వర్ధిల్లదు.
సార్.
ఒక టైం వస్తుంది అసలు ప్రకృతే సహకరించదు, దేవుడే సహకరించడు, ప్రపంచం అంతా కూడా భయంకరంగా కరువులో మునిగిపోతుంది. ఇది మనకు ప్రకటన గ్రంథం 6వ అధ్యాయంలో చెప్తారు.
ఓకే.
ప్రకటన 6వ అధ్యాయంలో చాలా తేటగా చెబుతుంది. 5వ వచనం, ఆయన మూడవ ముద్రను విప్పినప్పుడు రమ్ము అని
రమ్ము అని మూడవ జీవి చెప్పుట వింటిని నేను చూడగా ఇదిగో ఒక నల్లని గుర్రము కనబడెను, దాని మీద ఒకడు త్రాసు చేత పట్టుకొని కూర్చుండి ఉండెను. మరియు దేనారమునకు ఒక సేరు గోధుమలనియు, దేనారమునకు 3 సేర్ల యవలనియు, నూనెను ద్రాక్షరసమును పాడు చేయవద్దనియు ఆ నాలుగు జీవుల మధ్య ఒక స్వరము పలికినట్టు నాకు కనబడెను.
అది. సో ఇదంటే ఏంటంటే ఇది నిత్యావసర సరుకులకు కరువు వచ్చేస్తుంది. అది నా రాకడకు ముందు జరుగుతుంది. అదే సూచన అని కూడా మత్తయి సువార్తలో ప్రభువు చెప్పాడు. 24వ అధ్యాయము 8వ వచనం. ప్రభువా ఇవి ఎప్పుడు జరుగును, నీ రాకడకు సూచనలు ఏవంటే 8వ వచనం చూడండి.
అక్కడక్కడ కరువులను భూకంపములను కలుగును అన్నాడు.
అది అక్కడక్కడ కరువులును భూకంపములును ప్రారంభం.
భూకంపములు ఇవన్నీ వేదనలకు ప్రారంభం.
అదంతా అయిన తర్వాత మరి యేసు ప్రభువారు వచ్చేస్తారు. ఇమీడియట్లీ ఆఫ్టర్ the tribulation, ఆ మహాశ్రమ తరువాత ఆయన వచ్చేస్తాడు. మరి అప్పుడు మహాశ్రమ కలిగి 20వ వచనం చూడండి. అప్పుడు మహాశ్రమ కాలము,
అప్పుడు మహాశ్రమ కలుగును గనుక మీరు పారిపోవుట చలికాలమందైనను విశ్రాంతి దినమందైనను సంభవింపకుండవలెనని ప్రార్థించుడి.
అప్పుడు అటువంటి లోకారంభం మొదలుకొని ఇప్పటి వరకు అట్టి శ్రమ కలుగలేదు.
ఇక ఎప్పుడును కలగబోదు.
ఇక ఎప్పుడునూ కలగదు. ఈ శ్రమలన్నీ వచ్చిన తర్వాత అప్పుడు యేసు ప్రభు వారు ఆయన వస్తాడు అన్నమాట. ఇది ఆయన రాకడ సూచన. కరువులు అంటే ఎసెన్షియల్ కమాడిటీసే దొరకవు.
హ్మ్.
ప్రకృతే తిరగబడుతుంది, దేవుని ప్రభుత్వమే తిరగబడుతుంది. నీళ్లు దొరకవు, భోజనం దొరకదు, ఏది దొరకదు.
హ్మ్. హ్మ్.
ఉన్న వనరులు మొత్తం ప్రపంచ ఏక ప్రభుత్వం యొక్క చేతుల్లోకి వెళ్ళిపోతాయి.
హ్మ్.
One world government will control the water supply and food supply, supply of all the essential commodities, essential commodities అన్నీ వాడే కంట్రోల్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
కనుక ప్రజలకు అంత కరువు. ఏదన్నా నీటి చుక్క కావాలి, లేకుంటే ఇంత బియ్యం గింజ కావాలంటే అబద్ధ క్రీస్తే దేవుడని మొక్కాల్సి, లేకపోతే తల నరికించేస్తారు వాళ్ళు. ఇలాంటి భీభత్సం జరిగేటటువంటి రోజులు దగ్గరికి వస్తుంది. దానికందరికీ ఇప్పుడు మీరు చెప్పినటువంటి ఈ దేశాల మధ్యలో వాణిజ్య సంబంధాలు దెబ్బతినడము ఇదంతా కూడా అసలు సైతాను ఏర్పరిచిన ఆర్థిక వ్యవస్థ కూలిపోవడానికి ఇవన్నీ సూచనలు. బీటలు వారుతున్నారు, బీటలు వారుతున్నారు.
బీటలు వారు. హ్మ్. ఓకే.
ఒక టైం వచ్చేస్తుంది, అమెరికా కూడా ఫిక్స్లో ఉంటుంది.
హ్మ్.
నేను యుగాంతంలో రాశాను, ఆ ఆర్థిక సంక్షోభంలో ఉన్నందుకే రష్యా ఇజ్రాయెల్ మీదకి వచ్చినప్పుడు అమెరికా ఏం చేయలేక జస్ట్ ఖండించి ఊరుకుంటుందని నేను చెప్పాను.
హ్మ్.
గోగుమాగోగు యుద్ధం
హ్మ్.
దానికంత అంటే ఇప్పుడు వేరే వాళ్ళకు అర్థం కాదు ఇది.
హ్మ్.
ఏదో మామూలుగా జరుగుతూనే రాజకీయాలు అనుకుంటున్నారు, కానీ బైబిల్లో ప్రవచింపబడిన one world government రావడానికి ఇవన్నీ కూడా మెల్లిగా చాప కింద నీరులాగా దారి తీస్తున్నాయి అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఒక్కసారిగా మనకు కొత్త ప్రపంచ ముఖ చిత్రం ఆవిష్కరించబడుతుంది.
హ్మ్.
అందరూ ఆశ్చర్యపోతారు. అరబ్ రాజులు ఒక 10 మంది సమావేశమైనారు, ఏక ప్రభుత్వాన్ని ప్రకటించారు. ప్రపంచ దేశాలు అత్యధిక శాతం వాళ్ళకి విధేయత ప్రకటించారు. మిగతా దేశాలు కూడా వీళ్ళు ఆలోచనలో ఉన్నారు, సమావేశమే మాట్లాడుకుంటున్నారు. వాళ్ళు రేపు ఎల్లుండి లోపల అందరూ కూడా ప్రకటిస్తారు అని మనకు న్యూస్ పేపర్ హెడ్లైన్స్లో వచ్చి తీరుతుంది.
హ్మ్.
బైబిల్ను ద్వేషించిన వాళ్ళు, బైబిల్ని ఎగతాళి చేసిన వాళ్ళు అందరు నెత్తిన పిడుగు పడుతుంది అప్పుడు.
హ్మ్.
ఇది మామూలు గ్రంథం కాదు, ప్రపంచ రాజకీయాలను ఎవడు కంట్రోల్ చేస్తున్నాడో ఆయన రాసిన గ్రంథం ఇది అనే సంగతి ఈ మహాశ్రమల కాలంలోనే నిరూపించబడుతుంది.
హ్మ్. ఓకే. సార్, ఇప్పుడు నీళ్లు కూడా దొరకవనే మాటకు ఏ రిఫరెన్స్‌ని తీసుకోవాలి అనేది ఒకసారి చూపెట్టండి.
దానికి ఇక ప్రకటన గ్రంథంలోనే ఉంది కదా, ఆ నీళ్లు తాగి చచ్చిపోతారు పాపం.
హ్మ్. హ్మ్.
వాళ్ళు 16వ అధ్యాయము 4వ వచనం, మూడవ దూత
మూడవ దూత తన పాత్రను నదులలోను జల దారలలోను కుమ్మరింపగా అవి రక్తమాయెను. అప్పుడు వర్తమాన భూత కాలంలో ఉండు పవిత్రుడా, పరిశుద్ధుల రక్తమును ప్రవక్తల రక్తమును వారు కార్చినందుకు తీర్పు తీర్చి వారికి రక్తము త్రాగనిచ్చితివి అంటాడు.
అని తర్వాత 8, 8, 11 కూడా.
దీనికి ఇక్కడ ఆ నక్షత్రమును మాచిపత్రి అని పేరు, ఆ నక్షత్రమునకు మాచిపత్రి అని పేరు. అందువలన నీళ్ళలో మూడవ భాగము మాచిపత్రి ఆయను. నీళ్లు చేదైపోయినందున వాటి వలన మనుషులలో అనేకులు చచ్చిరి. నీళ్లు చేదైపోయినాయి, నీళ్లు రక్తముగా మార్చబడ్డాయి.
అది ఇంకేం తాగుతారు మరి?
మీరు రక్తమే తాగాల్సి వస్తుంది.
రక్తం రావు, నీళ్ళు వచ్చినా కూడా తాగలేము. అంతకుముందేమో ఈ పాత్రల టైంలో, బూరల సమయంలోనేమో నీళ్లు చేదైపోయి విషం అయిపోతాయి. మామూలుగా నీళ్ళు కుళాయిలో నీళ్ళు వస్తాయి, మామూలు వాటర్ కదని తాగి చచ్చిపోతారు. ఇది కూడా యుగాంతంలో రాశాను.
ఆఖరిన ఒక మాట, అంటే ఈ మెసేజ్ విన్నటువంటి వాళ్ళకు రిఫరెన్స్ చూడడం కొరకు సార్, ఈ దశరాజ్య కూటమి world government వస్తుందని చెప్పేసి, one world government వస్తుందని చెప్పేసి ఒకసారి ఆ వచనాన్ని చూపెట్టండి.
మన ఇది ప్రకటన గ్రంథం 17వ అధ్యాయము, 17వ అధ్యాయము
12.
12. నీవు చూచిన ఆ 10 కొమ్ములు 10 మంది రాజులు, వారు ఇదివరకును రాజ్యమును పొందలేదు కానీ
పొందలేదు కానీ ఒక గడియ క్రూర మృగముతో కూడా రాజుల వలె అధికారము పొందుదురు. వీరు ఏకాభిప్రాయము గలవారై తమ బలమును అధికారమును ఆ మృగమునకు అప్పగింతురు.
అప్పగించు. ఈ 10 మంది ముందు రాజులై తర్వాత ఆ క్రూర మృగం అంటే ఈ సాతాను కుమారుడికి అధికారం వాళ్ళు అప్పగిస్తారు. ముందు ఫామ్ చేసేది వీళ్ళు, చేసినాక వాడికి అప్పగిస్తారు 11వ కొమ్ము. ఇంకా దీన్ని బోలెడు సందర్భాలలో దానియేలు గ్రంథంలో కూడా చెప్పబడింది. క్రూర మృగము దాని తల మీద 10 కొమ్ములు ఉంటాయి. ఆ 10 కొమ్ములుకి ఒక మళ్ళీ చిన్న కొమ్ము మొలుస్తుంది. ఆ చిన్న కొమ్ము మానవుల వంటి కన్నులు, మానవుల్లాగా మాట్లాడే నోరు, ఆ కన్ను ఆ నోరు కొమ్ముకున్నది, అది దేవుని దూషిస్తున్నది. ఆ చిన్న కొమ్మే ప్రపంచ రాజు. అయితే ఆ ప్రపంచ రాజు ఎక్కడి నుంచి పుట్టుకొస్తాడంటే ముందు 10 కొమ్ములు ఉంటాయి, అందులో నుంచి వాడు 11వ కొమ్ముగా మొలుస్తాడు. అదే ఇక్కడ చెప్పాడు, ముందు 10 మంది రాజులు, తర్వాత 11వ రాజు వస్తాడు.
వాళ్ళు ఇక అధికారం, వాడు అధికారం ఎవరి మీద పొందుతాడు అంటే 13వ అధ్యాయములో చెప్పబడింది, 7వ వచనం.
మరియు పరిశుద్ధులతో యుద్ధము చేయును, వారిని జయింపును దానికి అధికారం ఇవ్వబడెను. ప్రతి వంశం మీదను, ప్రతి ప్రజ మీదను, ఆయా భాషలు మాట్లాడు వారి మీదను, ప్రతి జనము మీదను అధికారము దానికి ఇవ్వబడెను.
ప్రతి వంశము, ప్రతి ప్రజ, ఆయా భాషలు మాట్లాడు వారి మీదను, ప్రతి జనము, every nation, every tongue, every kindred, ప్రతి వంశం అని అన్నాడు. అంటే మీ ఇంటి పేరు ఒకటి, నా ఇంటి పేరు ఒకటి, మనకు ఈ వంశములను కూడా వదలలేదు. అన్ని దేశములలో ఉన్న అన్ని వంశముల మీద ఆ క్రూర మృగానికి అధికారం. వాడు 42 నెలలు తన కార్యము జరుపుతాడట. అంతకుముందు 5వ వచనంలో
డంబపు మాటలను దేవదూషణలను పలుకు ఒక నోరు దానికి ఇవ్వబడెను. మరియు 42 నెలలు తన కార్యము జరపని అధికారము దానికి ఏర్పాటాయెను.
అధికారము దానికి ఏర్పాటైన వాడిగా దేవదూషణకరంగా మాట్లాడతాడు అని వాడి గురించి సమృద్ధిగా సాక్ష్యం ఉంది బైబిల్ గ్రంథంలో. ఎందరో దైవజనులు చెప్పినటువంటి విషయాలు ఇవి. దాని గురించి దానియేలు 7వ అధ్యాయంలో నేను ఇంతకుముందు చెప్పానే, 10 కొమ్ములు, దాంట్లోంచి 11వ కొమ్ము, 7:7లో
సరే. పిమ్మట రాత్రి అందు నాకు దర్శనములు కలిగినప్పుడు నేను చూచుచుండగా ఘోరమును భయంకరమునకు నాలుగవ జంతువు ఒకటి కనబడెను.
ఘోరం.
అది తనకు ముందుగా నుండిన ఇతర జంతువులకు భిన్నమైనది. అది మహాబల మహాత్మ్యములు గలది. దానికి పెద్ద ఇనుప దంతములను 10 కొమ్ములను ఉండెను. అది సమస్తమును భక్షించుచు తుత్తునియలుగా చేయుచు మిగిలిన దానిని కాళ్ళ కింద అనగదొక్కుచుండెను.
8.
నేను ఈ కొమ్ములను కనిపెట్టగా ఒక చిన్న కొమ్ము వాటి మధ్యను లేచెను. దానికి స్థలమిచ్చుటకై ఆ కొమ్ములలో 3 పెరికి వేయబడినవి. ఈ కొమ్మునకు మానవుల కనుల వంటి కన్నులను గర్వముగా మాట్లాడు నోరును ఉండెను.
అది ఇంతకుముందు నేను చెప్పిన విషయం. మానవుల కళ్ళ లాంటి కళ్ళు ఉన్నాయి, తర్వాత నోరుంది.
సార్.
ఈ అంటే వాడు రాజే, మనిషే, వాడిని కొమ్ము అని సాదృశ్య రీతిగా చెబుతున్నాడు అన్నమాట. వాడు దేవదూషకుడు. వాడు వాని గూర్చి 2వ తెస్సలోనికలో కూడా చెప్పాడు. ఏది దేవుడు అనబడునో, ఏది పూజింపబడునో దానంతటిని ఎదిరించుచు తానే వాటన్నిటికీ పైగా ఉన్నవాడనని హెచ్చించుకొనుచు. 2వ అధ్యాయం 4వ వచనం, 2వ తెస్సలోనిక.
ఏది దేవుడు అనబడునో ఏది పూజింపబడునో దానినంతటిని ఎదిరించుచు దానికంతటికి పైగా వాడు తన్ను తానే హెచ్చించుకొనుచు తాను దేవుడనని తన్ను కనుపరుచుకొనుచు దేవుని ఆలయంలో కూర్చుండును గనుక ఏ విధముగానైనను ఎవడును మిమ్మును మోసపరచనీయకుడి.
అది క్లారిటీ ఏంటంటే, వీడబద్ధ క్రీస్తు, వాడబద్ధ క్రీస్తు అని ఎవడెవడనో మీరు లొకేట్ చేసి మీరు మిస్లీడ్ అయిపోకండి, మోసపోకండి. కరెక్ట్గా వాడిని గుర్తుపట్టాలంటే ఏమిటంటే, ఏది దేవుడు అనబడునో దానంతటినీ ఎదిరించుచు.
నేనే దేవుణ్ణి అని కనపరుచుకొనుచు దేవుని ఆలయంలో వాడు కూర్చుంటాడు. అది జరిగినప్పుడు ఆ వెనుక యేసు ప్రభు వారు వస్తారు. కనుక ప్రభు రాకడ దినం ఇప్పుడే వచ్చిందని ఎవరు చెప్పినా మీరు తొందరపడి మీరు భయపడకండి, మోసపోకండి అని సందేశం ఇక్కడ ఇస్తున్నాడు అనమాట.
ఓకే ఓకే సార్. సార్ ఇప్పుడు చదువుకున్నటువంటి లేఖనాలు ప్రకటన, దానియేలు గ్రంథం, తెస్సలోనికలో చెప్పబడిన మత్తయి సువార్తలో ఈ వచనాలన్నీ కూడా ఇప్పటి వరకు ఏ కోణంలో కూడా జరగలేదు.
జరగలేదు,
ఇవన్నీ కూడా జరగబోతున్న ప్రవచనాలే,
జరగబోతున్న ప్రవచనాలు. దీన్ని ప్రకటన గ్రంథానికి కొన్ని schools of thought, different schools of thought ఉన్నది. ఒకటేంటంటే స్పిరిచువలైజ్ చేసేటటువంటి ఐడియలిస్టిక్ ఇంటర్ప్రిటేషన్ ఒకటి, ఐడియలిస్టిక్ ఇంటర్ప్రిటేషన్. తర్వాత ఇంకొకటి ఏంటంటే హిస్టారికల్ ఇంటర్ప్రిటేషన్. అంటే ప్రకటన గ్రంథంలోని సంగతులు కొన్ని జరిగిపోయినాయి, కొన్ని జరుగుతూ వస్తున్నాయి, కొన్ని జరగబోతున్నాయి. అది నడుస్తున్నటువంటి ఇంప్లిమెంటేషన్, నెరవేరు.
ఓకే.
ఫ్యూచరిస్టిక్ ఇంటర్ప్రిటేషన్, భవిష్యత్ కాలములోనే నెరవేరుతాయి అనేటటువంటి ఒక వ్యాఖ్యాన విధానం. సో మనము టేకప్ చేసేది మోస్ట్ లాజికల్, మోస్ట్ ప్రాబబుల్, నమ్మడానికి అవకాశం ఉన్న అత్యంత హేతుబద్ధమైన వ్యాఖ్యానము. ఇవంతా మొత్తం టోటల్ బుక్ ఆఫ్ రెవల్యూషన్ భవిష్యత్తుకు చెందిందే కానీ ఇంతకుముందు జరిగింది ఏది కాదు. అది స్పిరిచువలైజ్ చేయడానికి కూడా కాదు, అక్షరాలానే జరుగుతుంది, ఫ్యూచర్లోనే జరుగుతుంది, అక్షరాలా జరుగుతుంది, భవిష్యత్తులోనే అక్షరాలా జరుగుతుంది అనేది మనం తీసుకున్న స్టాండ్. సో ఇంతకుముందు జరిగిపోయిందని చెప్పే వాళ్ళు ఏమంటారంటే మకబియస్ తిరుగుబాటు, మక్కబియుల తిరుగుబాటు సమయంలో వాళ్ళు ఒక పందిని తెచ్చి యెరూషలేము దేవాలయంలో వధించారు, అది ఇశ్రాయేలుకి హేయమైనది కనుక నాశనకరమైన హేయ వస్తువు అనేది అప్పుడే నిలిచిపోయింది, కనుక అది జరిగిపోయింది, ఇప్పుడు జరగడానికి ఏమి లేదు అనేది ఒక ఇంటర్ప్రిటేషన్ ఉంది. వాళ్ళు పెద్ద పెద్ద స్కాలర్సు, వందల వేల కోట్లు ఉన్నవాళ్ళు, ప్రపంచంలో పెద్ద ప్రఖ్యాతి ఉన్నటువంటి థియోలోజియన్స్ ఉన్నారు. అదేంటంటే హిస్టారిక్ ఇంటర్ప్రిటేషన్. మక్కబీలు తిరుగుబాటు సమయంలో యాంటియోకస్ ఎపిఫేనియస్, ఆయన ఎపిఫేనియస్ అంటే అర్థం ఏంటంటే దైవావతారుడు అని.
యాంటియోకస్ ఎపిఫేనియస్ అంటే దైవావతారుడైన యాంటియోకస్ అని అర్థం. వాడు రోమా సైనికుడు. వాడు క్రీస్తుకు పూర్వమే యెరూషలేము మీద దండెత్తి దేవాలయాన్ని ధ్వంసము చేసి అక్కడ ఒక యూదులను గాయపరచాలి, అవమానించాలి, వాళ్ళ మత విశ్వాసాలను గాయపరచాలని యెరూషలేము దేవాలయంలో ఒక పందిని వధించాడు. ఇది యాక్చువల్గా చరిత్రలో జరిగింది. కనుక అదే నాశనకరమైన హే వస్తువు, ఇంకా ఏముంది, జరిగిపోయింది అని ఈ హిస్టారిక్ ఇంటర్ప్రిటర్స్ అంటారు అన్నమాట.
ఓకే.
ఇక ఐడియలిస్టిక్ ఇంటర్ప్రిటేషన్ అనే దానికి సాదృశ్య రూపక వ్యాఖ్యాన విధానం అని, దానికి అంతు దరి ఒక క్రమము కట్టడి ఏమి ఉండదు. ఆలయము అని అంటే ఏదైనా చెప్పుకోవచ్చు. యెరూషలేం దేవాలయము is no more temple of God. విశ్వాసీ హృదయమే దేవాలయం. యేసుప్రభు వచ్చాక సంఘమే దేవాలయం.
సంఘమే దేవాలయం.
సంఘములో అపవిత్రమైనటువంటిది నిలబెడతాడు తప్ప అక్కడ కాదు. కనుక ఇక దాన్ని మనం ఆలయముగానే గుర్తించొద్దు. ఇక అక్కడ కూర్చోవడం ఎక్కడిది, అక్కడ నెరవేరడం ఏముంది, అయిపోయింది దాని చరిత్ర. ఇప్పుడు ఆలయం అంటే విశ్వాసి హృదయము లేక క్రైస్తవ సంఘం. ఇక ఇక్కడ ఉండే అపవిత్రమైన వస్తువు ఏంటంటే మనకు కిట్టని బోధకుడు, మనకు ఇష్టం లేని సిద్ధాంతం. ఎవరి మీద కోపం ఉంటే వాడిని నాశనకరమైన ఏ వస్తువు అనొచ్చు.
<laughs>
నాకు మీరంటే ఇష్టం లేదని దేవుని సంఘంలో కూర్చున్న నాశనకరమైన వస్తువు నువ్వే అని తిట్టొచ్చు. ఇది ఐడియలిస్టిక్ విధానం.
Okay.
But that is trash, it is not reasonable. ఎందుకంటే యాంటియోకస్ ఎపిఫేనస్ క్రీస్తుకు పూర్వమే ఆ పందిని వధించి యెరూషలేమును అపవిత్రపరిస్తే, వాని తర్వాత వచ్చిన యేసు ప్రభు వారు ఫ్యూచర్లో జరుగుతుందని చెబుతున్నాడు. 24:15లో మత్తయి సువార్త 24:15.
ఓకే. కాబట్టి ప్రవక్త అయిన దానియేలు ద్వారా చెప్పబడిన నాశనకరమైన హేయ వస్తువు పరిశుద్ధ స్థలమందు నిలుచుట మీరు చూడగానే చదువువాడు గ్రహించునుగాక అన్నాడు.
అది ఇప్పుడు భవిష్యత్తులో నా రాకడకు సూచనలు ఇవి అని 300 ఏళ్ల ముందు జరిగిపోయిన దాన్ని యేసయ్య ఎందుకు చెప్తాడు?
అవును.
ఒక 100 ఏళ్ల ముందు జరిగింది, 70 ఏళ్ల ముందు జరిగింది ఎందుకు చెప్తాడు?
అవును.
అంటే ఆయన మోసం చేస్తున్నట్ట, లేకుంటే ఆయన కూడా తెలియదా జరిగిపోయిందని?
రెండు కరెక్ట్ కాదు.
<laughs> రెండు కరెక్ట్ కాదు.
<chuckles>
కనుక మీరు ఎదురు చూడండి దీని కొరకు అంటున్నాడు అంటే అది ఫ్యూచర్లో ఉంది.
అవును. అవును.
సో ఈ హిస్టారిక్ ఇంటర్ప్రిటేషన్ తప్పు.
అవును. ఫ్యూచర్కి సంబంధించింది.
అది అంచేత
చదువువాడు గ్రహించును గాక అంటున్నాడు. అంటే ఇప్పుడు దానియేలు గ్రంథములో అంటే ఈ ప్రస్తావన ఆల్రెడీ చెప్పబడింది అంటున్నాడు.
చెప్పబడింది, దాన్ని చదివేవాడు గ్రహించండి, ఇది జరగబోతున్నది, అది జరిగినప్పుడు ఆ వెనుక నేను వస్తానని చెప్తున్నాడు ఆయన.
అవును. అవును.
ఇవన్నీ జరిగినప్పుడు అన్నాడుగా. 33 చూడండి, ఈ సంగతులన్నీ
ఆ ప్రకారమే మీరు ఈ సంగతులన్నీ జరుగుట చూచున్నప్పుడు ఆయన సమీపముననే ద్వారము దగ్గరనే ఉన్నాడని తెలుసుకొనుడి.
అది ఇవి జరుగుతాయి, అది చూసినప్పుడు మీరు గ్రహించండి ప్రభువు చాలా దగ్గరలో ఉన్నాడు, వచ్చేస్తున్నాడు. అంటే యేసు ప్రభు కంటే ముందు జరిగిపోయినది మీరు చూడగానే ఆయన దగ్గర ఉన్నాడని ఏంటది?
అవును. కరెక్ట్గా.
ఆ ప్రాబబుల్ కాదది, అదంతా wishful thinking. They read their mind into the Bible. బైబిల్లో ఉన్న గాడ్స్ మైండ్ని రీడ్ అవుట్ చేయరు,
అవును. వీళ్ళ మైండ్ బైబిల్లోకి చొప్పిస్తున్నారు.
బైబిల్లోకి చూపిస్తున్నారు. అది ఐడియలిస్టిక్ ఇంటర్ప్రిటేషన్. అందుకని నేను ప్రారంభం 40 ఏళ్ల కిందట ప్రకటన మీద చెప్పడం మొదలుపెట్టినప్పటి నుంచి ఈ మూడు ఇంటర్ప్రిటేషన్స్ గురించి చెప్పి హెచ్చరించేవాడిని. హిస్టారిక్ ఇంటర్ప్రిటేషన్ తప్పు అండ్ ఐడియలిస్టిక్ ఇంటర్ప్రిటేషన్ తప్పు, ఓన్లీ ఫ్యూచరిస్టిక్ ఇంటర్ప్రిటేషనే మనం తీసుకోవాల్సిన stand because of Matthews 24:15.
Okay. Okay. అంటే ఇప్పుడు ఇది కాకుండా ఇంకా దీనికి సంబంధించిన భవిష్యత్తుకు సంబంధించిన ప్రవచనాలనే.
ఇప్పుడు అది ఇంతకుముందు మీరు పౌలుది చూశారు కదా, 2వ తెసలోనిక 2వ అధ్యాయం 4వ వచనం, ఆయన కూడా ఫ్యూచర్లోకే చూపిస్తున్నాడు.
అవును. ఓకే. 4. అవును. ఆయన కూడా భవిష్యత్తు చెప్తున్నాడు.
రాబోతున్నది అది జరుగుతుంది చూడు, అప్పటిదాకా యేసయ్య రాడు, ఆయన రాకముందే ఆ వాడు నాశన పాత్రుడు పాప పురుషుడు రాకముందే ఇదిగో ప్రభు వచ్చాడు వచ్చాడు వచ్చాడని చెప్తారు, నమ్మకండి అని పౌలు కూడా చెప్తున్నాడు కదా.
అవును.
ఇక్కడ కూడా ప్రభువు కూడా 24లో, మత్తయి 24లో 26లో, కాబట్టి ఎవరైనాను ఇదిగో అరణ్యములో ఉన్నాడని చెప్పినను వెళ్ళకుడి, ఇదిగో లోపలి గదిలో ఉన్నాడని చెప్పినను నమ్మకుడి అని అంటున్నాడు. అంటే అట్లా చెప్పేవాళ్ళు ఉంటారనమాట. ఇదిగో వచ్చేసాడు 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 అని గలిబిలు చేస్తుంటారు. మీరు నమ్మకండి, మీరు గందరగోళంలో పడొద్దు. ఒక డెఫినెట్ సూచన, స్పష్టమైన సూచన ఉంది, అది అయిన తర్వాతనే యేసుప్రభు వస్తాడు తప్ప ఎప్పుడు పడితే అప్పుడు రావడానికి వీల్లేదన్న సంగతి మనం మెయింటైన్ చేస్తున్నాం.
ఓకే. ఓకే సార్, ఇక్కడ ఏమంటాడు నాశనకరమైన హేయ వస్తువు అంటాడు. ఏంటిది ఇక్కడ? వస్తువు అని ఎందుకు చెప్పాల్సి వస్తుంది?
వాడే వాని విగ్రహం పెడతాడుగా, వాని విగ్రహం పెట్టి
ఓకే. అంటే భౌతికంగా కూడా వెళ్ళి కూర్చుంటాడు కదా.
వాడు పోయి కూర్చొని ఇది నా విగ్రహము, దీని మొక్కండి అని చెప్పి మాట్లాడే విగ్రహాన్ని పెడతాడు.
ఓకే.
అది మాట్లాడుతుంది.
ఓకే.
అది కూడా వాని విగ్రహం మాట్లాడుతుంది అనే సంగతి కూడా ప్రకటన 13లో ఉన్నదన్నమాట.
ప్రకటనలో ఉంది. అవును.
15వ వచనం.
15. మరియు ఆ మృగం యొక్క ప్రతిమ మాటలాడునట్లును, ఆ మృగం యొక్క ప్రతిమకు నమస్కారము చేయని వారిని హతము చేయునట్లును ఆ మృగం యొక్క ప్రతిమకు ప్రాణమిచ్చుటకై దానికి అధికారం ఇవ్వబడెను.
అది ఆ మాట్లాడే విగ్రహాన్ని బట్టి భూలోకవాసులందరూ సైంటిస్టులు, హేతువాదులు, నాస్తికులు, కమ్యూనిస్టులు సహా ఈ క్రూర మృగం అబద్ధ క్రీస్తు యొక్క భక్తులు అయిపోతారు. దేవుడు దైవం ఇదంతా ట్రాష్ రా, అంత ఒట్టిదిరా అన్నోళ్ళు కూడా బాబోయ్ వీడే దేవుడులా ఉన్నాడు నిజంగా, ఇన్నాళ్ళకి మనకు దొరికాడని నమ్మని వాడు ఒకడు ఉండడు,
నాస్తికులందరూ కూడా అప్పుడు ఆస్తికులు అవుతారు. ఏనే ఆస్తికులు
అయిపోతారు, ఈ నాస్తికులు అవుతారు, ఎక్సెప్ట్ క్రిస్టియన్స్.
క్రిస్టియన్స్. ఓకే.